అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఈరోజు మనం, నా దగ్గర ఒక హదీస్ ఉంది, కానీ అది అరబీలో ఉంది. అది ఏ ఏ హదీసు పుస్తకాలలో ఉంది ఆ హదీస్ అన్నది నేను తెలుసుకోవాలి. సో చాలామంది జుమా ఖుత్బాలు ఇచ్చేవాళ్ళు, ప్రసంగాలు చేసేవాళ్ళు హదీసులు తెలిసి ఉంటుంది, కానీ అది ఎక్కడుంది అన్నది కొద్దిగా కనుక్కోవడానికి కొద్దిగా కష్టం అవ్వచ్చు. సో ఈ విధంగా మనం ఈజీగా కనుక్కోవచ్చు అన్నమాట, మన దగ్గర అరబీ ఉంటే లేదా ఏదైనా అనువాదం, ఇంగ్లీష్ అనువాదం ఉన్నా కూడా. అదేవిధంగా ఎవరైనా పోస్టర్స్ చేస్తూ ఉంటారు, వారికి దలీల్ కావాలి, వారి దగ్గర అరబీ ఉంటే ఈజీగా కనుక్కోవచ్చు. సో అల్లా దయ వల్ల మనకి ఒక వెబ్సైట్ ఉందన్నమాట. సో దాంట్లో మనకి అన్ని హదీస్ పుస్తకాలు దొరుకుతాయి, కానీ ఇంగ్లీష్, ఉర్దూ, అరబీలో ఉంటాయి అన్నమాట. ఆ వెబ్సైట్ పేరు ఏంటి అంటే, మీరు గూగుల్లోకి వెళ్ళేసి sunnah.com అని కొట్టండి. ఓకేనా? sunnah.com అని కొడితే సో the first one వచ్చింది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మీకు అన్ని హదీస్ పుస్తకాలు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఉన్నటువంటి పుస్తకాలు ఏంటంటే Bukhari, Muslim, Nasai, Abu Dawud, Tirmidhi, Ibn Majah, Muwatta Malik, Musnad Ahmad, Sunan Darimi, 40 హదీసులు ఏదైతే ప్రాచుర్యం చెందింది కదా అవి కూడా, రియాదు సాలహీన్, అదబుల్ ముఫ్రద్, అషామి, అల్ ముహమ్మదియా, మిష్కాతుల్ మసాబి, బులూగుల్ మరామ్, అలాగే కలెక్షన్ ఆఫ్ 40, హిస్నుల్ ముస్లిం కూడా ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ సర్చ్ ఉంది కదా, ఇన్ని హదీస్ పుస్తకాలు ఒకే వెబ్సైట్లో మనకి ఇంగ్లీష్లో దొరుకుతాయి, ఇంగ్లీష్ మరియు ఉర్దూలో. సో ఇక్కడ మనకి మీ దగ్గర ఏదైతే అరబీ ఉందో అక్కడ సర్చ్లో పేస్ట్ చేయండి, ఆ తర్వాత సెర్చ్ చేయండి. ఓకేనా? Click on the search. ఇక్కడ ఫస్ట్లీ ఎక్కడైతే మనకి ఆ హదీస్ ఉందో ఇక్కడ మనకి హైలైట్ అయి ఉంటుంది అరబీ. ఇందులో గొప్ప విషయం ఏంటంటే మనం ఏదైతే సర్చ్ చేసామో అందులో ఏ కొద్ది పదమైనా కూడా ఫౌండ్ అయినా కూడా మనకి హైలైట్ అవుతుంది. ఇక్కడ చూడండి, లా యద్ఖులుల్ జన్నత ఖత్తాతున్ అని ఉంది. ఇక్కడ ఖత్తాతున్, ఖత్తాతు అనేది కింద కూడా ఉంది. సో దాన్ని కూడా హైలైట్ చేశాడు. ఓకేనా? ఆ విధంగా ఫస్ట్ తిర్మిదిలో 2026లో ఉంది. ఓకేనా? నెక్స్ట్ బులూగుల్ మరాంలో ఉంది చూడండి, హైలైట్ అయింది ఇక్కడ. అదేవిధంగా సునన్ అబూ దావుద్లో 4871లో ఉంది. ఓకేనా? ఈ విధంగా మనం ఒక హదీస్ని ఎక్కడెక్కడ ఉంది అనేది స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఇదొక గుడ్ వే నాకు తెలిసినంత వరకు. ఇది కూడా మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ధర్మజ్ఞానం నేర్చుకుని ఇతరుల వరకు చేరవేసే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్. అస్సలాము అలైకుం.